Audio Jungle.
BR9 TV Telugu news channel కు స్వాగతం.
పిఠాపురం టౌన్లో గల పెద్ద తిరుమల దేవస్థానం అనుబంధ సంస్థ అయిన శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానం నందు మాజీ ఎమ్మెల్యే వర్మ గారు మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. జగన్మోహన్ రెడ్డి పాలనలో కల్తీ నెయ్యితో కోట్లాది కుంభకోణం, కోట్లాది హిందువుల మనోభావాలు సంబంధించి శ్రీ తిరుమల తిరుపతి దేవస్థానంలో శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ప్రసాదం లడ్డులో నెయ్యికి బదులు పశువుల కొవ్వు ఉపయోగించి అపవిత్రం చేశారు. దీనిపై గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
ఏడుకొండలవాడ దుర్మార్గుల నుంచి తిరుపతి కాపాడు నాయన గోవిందా. ఏడుకొండలవాడ దుర్మార్గుల నుంచి తిరుపతి కాపాడు నాయన. ప్రొడక్షన్ కెపాసిటీ ఎంత, వాళ్ళ కెపాసిటీతో ఉంటే చూసి అన్నవరం దేవస్థానం ట్రస్ట్ బోర్డు ఇచ్చారా, లేదనుకుంటే మన ట్రేడర్ కింద మధ్యవర్తి కింద టెండర్ ఇచ్చేస్తే రోడ్లంట కొన్న నెయ్యి పట్టుకొచ్చి అన్నవరాన్ని ఇచ్చారా? ఇది నిగ్గు తేలాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇప్పుడు టెండర్ ఎవరు సప్లై చేస్తున్నారు, ఈ టెండర్ ఎలాగొచ్చిందో ఇవన్నీ క్యాన్సిల్ చేసి క్వాలిటీ టెండర్స్ ప్రభుత్వ డైరీ ఏదైతే ఉందో విజయ డైరీకి, విశాఖ డైరీకి కానీ క్వాలిటీ పరంగా ఆర్డర్స్ ఇవ్వాలి. రాబోయే రోజుల్లో స్వచ్ఛమైన నెయ్యితో అన్నవరం ప్రసాదం అంటే ఇస్తరాకులో కట్టించే ప్రసాదం ఎప్పుడో కొన్ని సంవత్సరాలు, కొన్ని వందల సంవత్సరాల నుంచి చేసే విధానంలో ఆ ప్రసాదానికి మళ్ళీ గౌరవం, పవిత్రత సత్యనారాయణ స్వామి దగ్గర ఏర్పడే విధంగా ముఖ్యమంత్రి గారు చేస్తారని ఆశిస్తున్నాం. అదేవిధంగా ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో రాష్ట్రంలో అవినీతి లేకుండా, భక్తుల మనోభావాలు దెబ్బతినకుండా అన్ని గుళ్ళని కూడా మరి ఎక్కడికెక్కడ మరి చేస్తూ ఉన్నారు. అధికారులు మంచి అధికారులు వేస్తూ ఉన్నారు. అదేవిధంగా ఒక మన టెంపుల్సే కాదు, ఇటు వక్ఫ్ బోర్డు కానీ మరి అలాగే చర్చిల్లో ఏమున్నా ఎక్కడున్నా సరే అన్ని మతాలకి సంబంధించి ప్రక్షాళన జరుగుద్దని చెప్పి మరి చంద్రబాబు గారి నాయకత్వంలో తెలియజేస్తున్నాం.